హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. ఏం ఝాన్సీ ఎక్కడుందని చెప్పి అనుకున్నారా?
హ్మ్.
ఈ చేపల మార్కెట్ అన్నమాట, కర్లపాలెం.
నీసు ముచ్చిది. నీసు కాడకొచ్చింది.
మా తమ్ముడు వాళ్ళు ఇంకా వెళ్ళలేదులేండి, వాళ్ళ కోసం అయితే చేపలు తీసుకెళ్దామని అయితే వచ్చామన్నమాట.
ఇంకో పని మీద కూడా వచ్చాం.
బ్యాంకీ పని మీద కూడా వచ్చామండి. అది వేరే వీడియోలో చెబుతాం ఎందుకు వచ్చామనేది. చేపలు అయితే చేపించుకుంటున్నాము.
చేసుకోవచ్చు ఎళ్లి.
చేసుకో అంటే ఇప్పుడు అవన్నీ చేయలేం, టైం లేట్ అయిపోయిద్ది. మళ్ళీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు మేము ఇంటికి వెళ్ళేసరికి ఆకలంటే.
మూడు మూడు తలకాయలు వచ్చినట్టుండి ఈసారి.
అవును,
హ్మ్. <chuckles>
సాయంత్రానికి పంచుకుంటారు అంతేగా.
హ్మ్. నేర్చుకో.
ఆ చేప పట్టుకోలేను, చిన్న చేతులు కొయ్యలేను.
పెద్ద చేతిలో అవ్వమంటే అవ్వదుగా ఇప్పుడు. హ్మ్. చూడు అసలు ఎట్ట చేస్తున్నారు ఏంది?
అది చూస్తున్నాను.
అంతే ఇందాక నుంచి అటే చూస్తున్నా. అవునా? అబ్బా!
తనికేసిందా?
తలకాయ <laughs>
ఏ ఎగరపోకూడదనా?
ఒక్కసారి నీ తలకాయ మీద కొట్టినట్టు గుర్తు చేసుకో. అదబ్బా!
వేసావుగా తలకాయ మీద.
ఏ ఏమేసాను? పెద్దగా ఏం లేదులే, చిన్నదే. తలకాయలు శుభ్రంగా చేపించుకో ఝాన్సీ. చెప్పి చేపించుకో. హ్మ్.
ఆయన మా అన్న మళ్ళీ శుభ్రం చేసుకోవాలి.
మళ్ళీ చేయాలా? <chuckles> హ్మ్. ఆంటీ తలకాయ అంటే శుభ్రంగా చేయండి ఆంటీ. తలకాయకి ఫ్యాన్స్ ఉండారు ఈడ.
నేనే
ఆ! నువ్వేలే, నీ గురించే చెబుతున్నా. హ్మ్. చిన్నవి కోయమను, చిన్నయేనా? సరిపోతాయి ముక్క? ఎప్పుడన్నా కోసావన్నమాట? నేనే కోసేది ఇంటికాడ.
నువ్వే, నాకు రాదు, పట్టుకోలేను.
హ్మ్. హ్మ్.
పట్టుకోవాలంటే ఏదైనా ఏముంది,
ఇదిగోండి, అవి కొంచెం చినిగేటట్టుంటే కవర్ తీసుకుంటాకి వెళ్ళింది. ఇక్కడే అన్నమాట కొన్నది మనం ఆ బండి దగ్గర.
మూడు తలకాయలు నడిచి వస్తున్నాయి. ఏం లేదు ఏం లేదు, మూడు తలకాయలు నడిచి వస్తున్నాయి అంటున్నా.
ఏం చెప్తా?
బాగానే ఉంది ఝాన్సీ. బాబాయ్ ఏంది ఎంత? అరవై వంద అరవై ఇరవై రూపాయలు కడుపు వంద తీసుకో. అవురా? ఇగో అమ్మాయి ఝాన్సీ వచ్చింది వచ్చింది.
మొక్క అడిగితే
మొ ఏందా కాయ కొంటే మొక్క ఫ్రీగా ఇస్తారా? ఏ బాబాయ్ ఆఫర్ ఏమైనా ఉంది? కాయ కొంటే మొక్క ఫ్రీగా ఇస్తారా? మరి ఇయ్యి మనవరాలకి. ఇదిగో తెచ్చుకోపో, పది రూపాయలు తీసుకోలే, మళ్ళీ ఎందుకు ఫ్రీగా తీసుకో తీసుకో.
నాకు పెట్టదు.
ఏమేమే నాకు సంబంధం లేదు.
ఇది తింటా కోసం
బాగుందా? అమ్మో దాని వరకు దీన్ని నా చెయ్యొద్దులే, పెడతావు నువ్వు కూడా చెయ్యి.
నేను పట్టినా.
Hi hi hi. Happy birthday to you.
ఓరే
Happy birthday to you. పోయా మతం కాదు, పోయమ్మ కాదు నాన్న, పోయమ్మ నువ్వు అమ్మ పోటీలో అమ్మ ఊడిపోయింది, నువ్వే కలిసే.
కాలు కింద పెట్టు.
చాలే రావాలి. ఆ కోసేసేట్రా.
వంకర వంకర వెళ్తుంది ఇది.
నోట్లో నీళ్ళు వస్తున్నాయి ఒక అమ్మాయికి.
ఇదిగో
నాన్న నువ్వు కూడా తిను.
ఈ కాయ బాగుంది.
అవును ఈసారి బాగుంది, ఇది నచ్చింది. పాదానికి ఇదే నచ్చింది. ఇది కొత్తదా? కొత్తది ఇది. తిన్నాక తీసుకుంటా.
మా అమ్మ
అవునా,
ఆహా బుద్ధి తక్కువ.
చూడండి ఫ్రెండ్స్, చుట్టాలు కాకుండా వాళ్ళే తింటున్నారు. ఇది అన్యాయం కదా,
వీళ్ళంటే ఎవరు? వీళ్ళంటే ఎవరు?
నాన్న పోయి మాసం,
ఇది అన్యాయం కదా.
నాన్న పోయి మాసం పంది పెట్టుకో.
పంది పంది పట్టుకోవాలి, పంది పట్టుకోవాలి.
ఎవరు
ఎవరు ఇల్లు జరగంట. అదిగో ఇది
పుచ్చకాయ కావాలా నాయన? నాయనమ్మ అంటే నాయన అంటారు కదా, ఇంకా పక్క నాయనమ్మ అని వచ్చింది.
అన్యాయం కదండి, మాకు ఇవ్వకుండా తింటాం.
మీకు ఇస్తారండి, మీకు ఇవ్వకుండా ఎట్టాగండి.
ఇదిగో
ఇక ఆమె ఎత్తుకెళ్ళి మీ నాయన
అది మా మేనగోళ్ళు ఇచ్చిందండి.
ఇదిగో పట్టుకో.
నీకు ఇందాక కోసాడు పెట్టా పట్టుకో.
కోళ్ళ ప్రేమ ఎంత ఉంటే అన్నయ్య ప్రేమ అంత ఉంది.
వదినకి అసలు ప్రేమే లేదా ఈ లెక్కన?
వదిలి కదా ప్రేమ లేదు.
కుదరలేదండి కూర వండటం, పనులు సరిపోయినాయి. చేపల కూర అయితే రెడీ అయిపోయింది వేడివేడిగా. అంటే మొత్తం వండలేదండి, చట్టీ సరిపోలేదు, అందుకని కొన్ని తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను.
సరే పెట్టాను. ఆమె నచ్చుతుంది.
సితార అయితే పడుకుందండి. వీళ్ళ వాళ్ళ నాన్నతో ఆడుతున్నారు.
ముగ్గురు వచ్చినా మాట్లాడతా. మాట్లాడుతూ
అమ్మ ఒకసారి నా ఛానల్కి హాయ్ చెప్పరా మీరు?
హాయ్ హాయ్.
మేము ప్రకృతిని ప్రకృతిని ఆస్వాదిస్తున్నాం.
ప్రకృతిని ఆస్వాదిస్తున్నారా?
ప్రకృతి
సరే దించండిలే. కానీ శాలిని వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళారండి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. టైం చూస్తే ఎనిమిది గంటల ఐదు నిమిషాలు అయితే అయింది. వాళ్ళు రాగానే భోజనం అయితే చేసి మా శాలిని అడగాలి, నా చేతితో ఫస్ట్ టైం చేపల కూర వండి పెట్టాను అనమాట. ఎట్టా ఉందో అడగాలి. అనుకున్నది ఒకటి అయింది ఒకటండి. శాలిని వాళ్ళు అక్కడికి వెళ్ళారు కదా, వాళ్ళని అక్కడ కట్టడి చేశారు. అన్నయ్య చికెన్ తీసుకొచ్చాడంట, ఇక్కడే తిని వెళ్ళాల్సిందే అని చెప్పానని పట్టుబట్టాడు అనమాట. అందుకని వాళ్ళు అక్కడ ఆగిపోయారంట, ఫోన్ చేశారు. మేము అన్నం తినేసి వస్తాం, మీరు తినేసేయండి వదిన అని చెప్పానని శాలిని ఫోన్ అయితే చేసింది. అందుకని మేము కూడా తినేసేస్తున్నాం, ఆకలి అయిపోతుంది ముందు. వాళ్ళైతే రేపు తింటారండి. ఇక
బొగ్గలు ముందుకు వచ్చినాయి, నిద్ర వచ్చింది.
సినిమా రావాలి.
దా తిన్నావా? చేపల కూర స్పూన్తో తింటావా ఏంది? ఏమ్మాయి నాకు కొంచెం పెట్టు, ఎక్కువ వద్దు.
ఇదిగో నాన్న, గిన్నె జాలింది అన్న.
పోనీలే, చుట్టాల పేరుతో మనం తింటున్నాం. మనం ఏమలే, నువ్వు మాత్రం పండగ చేస్తున్నావు.
ఆ
వచ్చిన రోజు చికెను, తెల్లారి రొయ్యలు, పచ్చి రొయ్యలు, ఆ రెండో రోజు తర్వాత చికెను, నిన్న ఆ రాత్రి చికెను, మళ్ళీ అలా చేపలు.
రొయ్యలు, చికెన్, చేపలు గెంటిదేమా
బాగా చూసుకుంటున్నావు అయితే మరదల్ని.
చూసుకోవాలి మరి.
ఉమ్.
అంటే మా అబ్బాయికి కొంచెం పులుసు పులుసుగా ఉన్నాయి ఉండాలండి, అందుకని కొంచెం పులుసుగానే దించాను.
నాలుగు ముక్కలు వేసి మీ అబ్బాయి కట్టి పెట్టా పులుసు మొత్తం.
పులుసు అంటే వాళ్ళు ఎక్కువ పులుసు తింటారు కృష్ణా జిల్లా.
This is my lemon
A
onion. నీకు వద్దాన్సి కడగాలి అది. నీళ్ళు తగ్గడు కొంచెం.
కడుపు నిండా తిన్నామండి మేమైతే చక్కగా. ఆ ఖాళీ అయిపోయి
ఎట్లా కూర కూరలాగా ఉంది కదా.
బాగుంది.
బాగుండిద్ది. ఈ నైట్కి అయితే ఇక అయిందేనండి.
రేపు వేడి వేడి అన్నంలో చల్లబడ్డ కూర వేసుకు తింటే.
రేపు వాళ్ళు వచ్చిన తర్వాత నైట్ అట్టా వండి పెట్టుకున్నదే రేపు ఉదయం బాగుంటుంది లెక్క అయితే. చేపల కూర మాత్రం, చికెన్ అయితే వేడివేడిగా తింటే బాగుంటుంది. అదండి సంగతి. ఈ నైట్కి అయితే అందరికీ గుడ్ నైట్ అండి. మళ్ళీ రేపు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ చేత తినిపించి టేస్ట్ ఎలా ఉందో కనుక్కుందాం. బాయ్. చేపల కూర వీడియో అయితే దగ్గర దగ్గర పది రోజులు అయిపోతుందండి. శాలిని వాళ్ళ చేత పొద్దున్నే తిన్న తర్వాత ఎలా ఉందో చెప్పేస్తానని, కాకపోతే కుదరలేదు. పిల్లలతో ఇంట్లో పనులు బాగా హడావిడి అయిపోయింది. అది మీకు కూడా తెలుసు, చాలామందికి ఇంట్లో మనుషులు ఉంటే హడావిడి, ఆ పని ఈ పని వల్ల వీడియో అయితే కంప్లీట్ చేయలేకపోయాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది, బాగా వచ్చింది. వీడియో అయితే పెట్టలేకపోయాం, అది అదైతే ఇప్పుడు పోస్ట్ చేయడం జరిగిందండి. మరి చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.